నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగుల మెడికల్ రీయింబర్స్‌మెంట్ ఈ మాట వినగానే మనలో చాలా మందికి పెద్ద పెద్ద ఫారాలు, ఏమాత్రం అర్థం కాని రూల్స్ గుర్తొస్తాయి కదా. కానీ కంగారు పడకండి. ఈరోజు మనం ఆ చిక్కుముడులన్నిటినీ ఒక్కొక్కటిగా విప్పుతూ ప్రతి విషయాన్ని చాలా సింపుల్గా అర్థం చేసుకోబోతున్నాం. అవును, చాలామందికి ఈ ప్రాసెస్ అంతా ఒక పెద్ద కన్ఫ్యూజన్ లాగా అనిపిస్తుంది కదా. అసలు ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఎవరొస్తారు, ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఏ ఖర్చులు మనకు తిరిగొస్తాయి, ఏవి రావు, ఇలా బోలెడు ప్రశ్నలు. వాటన్నిటికీ ఈరోజు మనం సమాధానాలు తెలుసుకుందాం. సరే, ముందుగా మనం బేసిక్స్తో స్టార్ట్ చేద్దాం. అంటే ఈ స్కీమ్కి అసలు ఎవరు అర్హులు, కుటుంబ సభ్యులు అంటే ఎవరు? ఈ విషయాలు సరిగ్గా అర్థమైతేనే మిగతా రూల్స్ అన్నీ మనకు క్లియర్గా అర్థమవుతాయి. ఇదొక రకంగా ఫౌండేషన్ లాంటిదన్నమాట. ఇది చాలా మందికొచ్చే ఒక కామన్ డౌట్. కన్న తల్లిదండ్రులలాగే అడాప్ట్ చేసుకున్న తల్లిదండ్రులు కూడా ఫ్యామిలీ మెంబర్స్గా కన్సిడర్ చెయ్యబడతారా? వాళ్ల మెడికల్ ఖర్చులకు రీయింబర్స్మెంట్ వస్తుందా? మరి దీని గురించి గవర్నమెంట్ ఆర్డర్స్ ఏం చెప్తున్నాయో ఓసారి చూద్దాం. ఇక్కడ చూడండి, ఇది 1975 నాటి ప్రభుత్వ ఉత్తర్వు. ఇప్పుడు ఈ స్లైడ్లో హైలైట్ చేసిన పాటుంది కదా, అందులోనే మన ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. చాలా క్లియర్గా ఉంది చూడండి. దత్తత తీసుకున్న తల్లిదండ్రులు గనక పూర్తిగా ఉద్యోగి మీద ఆధారపడి జీవిస్తుంటే వాళ్లని కూడా కుటుంబ సభ్యులుగానే పరిగణించాలి అని. అంటే సింపుల్గా చెప్పాలంటే కీ పాయింట్ ఏంటంటే డిపెండెన్సీ. వాళ్ళు కంప్లీట్గా ఉద్యోగి మీద డిపెండెంట్ అయ్యి ఉంటే అప్పుడు వాళ్లకయ్యే మెడికల్ ఖర్చులను కూడా ఖచ్చితంగా రీయింబర్స్మెంట్ కోసం క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇందులో ఎలాంటి డౌట్ అక్కర్లేదు. ఓకే, ఇప్పుడు మరో ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. మరి గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు అంటే లోకల్ బాడీస్లో పనిచేసే ఉద్యోగుల సంగతేంటి? వాళ్లక్కూడా ఈ రీయింబర్స్మెంట్ స్కీమ్ అప్లై అవుతుందా? ఇది చాలామందిని ఎఫెక్ట్ చేసే విషయం. సో దీనికి క్లారిటీ తెచ్చుకోవడం చాలా ఇంపార్టెంట్. దీనికి సమాధానం ఈ 2001 నాటి అఫీషియల్ మెమోలో ఉంది. ఇందులో చాలా స్పష్టంగా ఒక విషయం చెప్పారు. అదేంటంటే స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి వర్తించే medical reimbursement rules local bodies ఉద్యోగులకు వర్తించవు. ఇది చాలా చాలా ముఖ్యమైన తేడా. సో ఫైనల్గా చెప్పేదేంటంటే ఈ పర్టిక్యులర్ రీయింబర్స్మెంట్ స్కీమ్ కింద స్థానిక సంస్థలు ఉద్యోగులు మెడికల్ ఖర్చుల్ని క్లెయిమ్ చేసుకోలేరు. వాళ్ళకి వేరే రూల్స్ ఉండొచ్చు, కానీ ఈ స్కీమ్ అయితే కాదు. రైట్, ఇప్పటిదాకా మనం ఎవరు ఎలిజిబుల్ అనేది చూసాం. ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వద్దాం. అసలు ఏ ట్రీట్మెంట్స్కి, ఏ హాస్పిటల్స్కి రీయింబర్స్మెంట్ వస్తుంది, ఆ వివరాలు చూద్దాం పదండి.
ఇక్కడో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. మనకు తెలిసిన అన్ని రకాల వైద్యాలకు రీయింబర్స్మెంట్ వర్తించదు. గవర్నమెంట్ ఆర్డర్స్ ప్రకారం హోమియోపతి, అలాగే ఇతర ఇండియన్ మెడిసిన్ సిస్టమ్స్కయ్యే ఖర్చులను మనం తిరిగి పొందొచ్చు. కానీ యోగా, నేచర్ క్యూర్ లాంటి వాటికి మాత్రం ఇది వర్తించదు. ఇది గుర్తుపెట్టుకోవాలి.
సరే, ఇంకో కామన్ క్వశ్చన్. గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి రెఫరల్ ఏమీ లేకుండా మనకు నచ్చిన ప్రైవేట్ హాస్పిటల్కి నేరుగా వెళ్లి ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ ఖర్చుల్ని ప్రభుత్వం రీయింబర్స్ చేస్తుందా? చాలామంది ఉద్యోగులకు ఈ డౌట్ వస్తోంది. దీనికి సమాధానమేంటో చూద్దాం.
And the answer is yes, చేయించుకోవచ్చు. ఈ గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం ఉద్యోగులు తమకు నచ్చిన ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకునే ఫ్రీడమ్ ఉంది. ఇది నిజంగా చాలా మంచి సౌకర్యం కదా. కానీ ఆగండి, ఇక్కడే ఒక చిన్న కండిషన్ ఉంది. అదేంటంటే,
మీరే ప్రైవేట్ హాస్పిటల్లో అయినా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ ఆ హాస్పిటల్ గనక గవర్నమెంట్ రికగ్నైజ్డ్ కాకపోతే వాళ్ళు ఇచ్చే ఎసెన్షియాలిటీ సర్టిఫికెట్ అనేది చెల్లదు. ఈ సర్టిఫికెట్ అంటే ట్రీట్మెంట్ ఎంత అవసరమో చెప్పేదన్నమాట. ఇది రీయింబర్స్మెంట్ ప్రాసెస్లో చాలా చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్. సో ఈ పాయింట్ అస్సలు మర్చిపోవద్దు.
ఓకే, ఇప్పుడు కొన్ని ఫైనాన్షియల్ లిమిట్స్, ఇంకా కొన్ని స్పెషల్ కేసెస్ గురించి మాట్లాడుకుందాం. ప్రతి క్లెయిమ్కి కొన్ని రూల్స్, లిమిట్స్ ఉంటాయి కదా, అవేంటో ఇప్పుడు చూద్దాం.
Bypass surgery, kidney transplant, cancer ఇలాంటి మేజర్ జబ్బుల ట్రీట్మెంట్ కోసం మాక్సిమం 2 లక్షల రూపాయల వరకు రీయింబర్స్మెంట్ పొందొచ్చు. ఇది నిజంగా ఉద్యోగులకి ఒక పెద్ద రిలీఫ్ ఇచ్చే విషయం. అదే డెంటల్ ట్రీట్మెంట్ విషయానికొస్తే దీనికి సెపరేట్ లిమిట్ ఉంది. దీనికి మాక్సిమం 10,000 రూపాయల వరకు మాత్రమే రీఎంబర్స్మెంట్ వస్తుంది.
ఈ స్లైడ్లో కొన్ని చాలా ఇంపార్టెంట్ స్పెషల్ రూల్స్ ఉన్నాయి, జాగ్రత్తగా వినండి. First, dental treatment. ఇది మొత్తం సర్వీస్లో మూడుసార్లకి మించి తీసుకోకూడదు. Next, mental illness treatment. ఒకవేళ ఉద్యోగి సస్పెన్షన్లో ఉన్నా సరే దీనికి రీయింబర్స్మెంట్ అప్లై అవుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం, అంబులెన్స్ ఖర్చులు తిరిగి రావు. ఇది చాలామందికి తెలీదు. ఇక ఫైనల్గా నిమ్స్ లాంటి హాస్పిటల్స్లో అవుట్ పేషెంట్గా తీసుకునే ట్రీట్మెంట్కి జనరల్గా రీయింబర్స్మెంట్ ఉండదు, కొన్ని చాలా స్పెషల్ కేసెస్లో తప్ప.
సరే, ఇప్పటిదాకా మనం పాత రీయింబర్స్మెంట్ సిస్టమ్ గురించి మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు సీన్ మొత్తం మారింది. ఒక చాలా చాలా ముఖ్యమైన మార్పొచ్చింది. అదే ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, షార్ట్గా ఈహెచ్ఎస్. దీని గురించి తెలుసుకోవడం ఇప్పుడు అందరికీ చాలా అవసరం. ఈ ఈహెచ్ఎస్ అనేది పాత పద్ధతికి కంప్లీట్గా డిఫరెంట్. ఇదొక క్యాష్లెస్ స్కీమ్. క్యాష్లెస్ అంటే ఏంటి అంటే, ఉద్యోగులు తమ జేబులోంచి ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన పని లేకుండా నెట్వర్క్ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. బిల్స్ అన్నీ గవర్నమెంటే నేరుగా కట్టేస్తుంది.
పాత స్కీమ్తో పోలిస్తే ఈహెచ్ఎస్ పరిధి చాలా పెద్దది. ఇందులో రెగ్యులర్ ఉద్యోగులే కాదు, ఇంతకుముందు అర్హత లేని స్థానిక సంస్థల ఉద్యోగులు, అలాగే సర్వీస్ పెన్షనర్లు, ఫ్యామిలీ పెన్షనర్లు వీళ్ళందరూ కూడా కవర్ అవుతారు. ఇది నిజంగా ఒక అద్భుతమైన మార్పు కదా? ఇప్పుడు ఈ స్లైడ్లో ఉన్న కొటేషన్ చూడండి. ఇది ఈహెచ్ఎస్ యొక్క అసలైన పవర్ని చూపిస్తుంది. ఒకవేళ ట్రీట్మెంట్ ఖర్చు 2 లక్షలు దాటినా సరే క్యాష్లెస్ ట్రీట్మెంట్ ఆగదు, కంటిన్యూ అవుతుంది. ఏ నెట్వర్క్ హాస్పిటల్ కూడా ఇలాంటి కేసుల్లో ట్రీట్మెంట్ చేయడానికి నిరాకరించకూడదు. వావ్! ఇది ఉద్యోగులకు, పెన్షనర్లకు ఎంత పెద్ద భరోసా ఇస్తుందో ఆలోచించండి.
సో ఫైనల్గా ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. పాత రీయింబర్స్మెంట్ విధానం నుంచి కొత్త ఈహెచ్ఎస్ పథకానికి మారినప్పుడు మన హక్కులు ఎలా మారుతున్నాయి? ఈ తేడాలను, ఈ మార్పులను మనం ఎంత బాగా అర్థం చేసుకుంటే మన ఆరోగ్య అవసరాల విషయంలో అంత మంచి, అంత పవర్ఫుల్ నిర్ణయాలు తీసుకోగలుగుతాం.